హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నవంబర్ 2వ తేదీ ఆదివారం Ksheerabdi dwadasi అయితే వచ్చింది కదా. పూజ విధానం ఏ విధంగా చేసుకోవాలో, దాని ప్రత్యేకత ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. మాసాలన్నింటిలోకెల్లా పుణ్యాన్ని సంపాదించుకునే మాసం కేవలం అగ్రస్థానంలో ఉన్నది కార్తీక మాసం మాత్రమే. అనేక జన్మల నుంచి తెలిసి తెలియక జ్ఞానం అజ్ఞానం ఈ భూమి మీద పుట్టిన వాళ్ళు రహస్యంగా ఏదో ఒక తప్పుడు పని పాపాలు అనేవి చేసుకొని ఉంటారు, సందేహమే లేదు. ఇటువంటి అన్ని దోషాల నుండి బయటపడేసేటువంటి మాసమే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఉంటుంది. అందున విశేషముగా ఈ ద్వాదశి తిథి రోజున అంతకు ముందున్న రోజు ఏకాదశి యోగనిద్ర నుండి విష్ణుమూర్తి మేల్కొని ద్వాదశి తిథి రోజున బ్రహ్మాది దేవతలతో సహా వైకుంఠం నుండి బయటకు వస్తారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. తులసీ దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఉసిరి చెట్టు అంటేనే స్వయంగా విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే విష్ణుమూర్తి ఎంతో సంతోషించి కోరిన కోరికలను వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఈరోజు అయితే తులసి చెట్టు దగ్గర ఉసిరి కొమ్మను నాటుకొని మాత్రం రెండిటికి కలిపి పూజ అనేది చేసుకోవాలి. దీనినే Ksheerabdi dwadasi అని అంటారు. ఈ Ksheerabdi dwadasi రోజున బ్రాహ్మణుడికి అన్నదానం చేసిన, బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చినా చాలా మంచిది. ఈ విధంగా శివయ్యకి అభిషేకం తర్వాత పసుపు కుంకుమ గంధం బొట్లతో అయితే అలంకరించుకొని బిల్వపత్రి అయితే సమర్పించుకొని భస్మాభిషేకం అయితే చేసుకొని శంఖం పూలతో అయితే ఈ విధంగా పుష్పాలతో అలంకరించుకున్నాను. అలాగే విష్ణుమూర్తిని కూడా తులసి దళాలతో అలంకరించుకుని పూజని అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను.
ఈ విధంగా వెండి కానీ ఇత్తడి కానీ ఏదో ఒక ప్లేట్ని తీసుకొని అందులో 5 ఉసిరికాయలను వేసుకొని పైన పువ్వత్తులతో అయితే నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో అయితే దీపాలను వెలిగించుకోవడానికి వత్తులు అనేవి సిద్ధంగా చేసుకొని పెట్టుకొని ఇలా పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నాను. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత గంధం, పసుపు, కుంకుమ బొట్లను అయితే పెట్టుకొని ఏకహారతితో అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. అలాగే ఈ Ksheerabdi dwadasi నాడు విష్ణు సహస్రనామాలు చదివితే సకల పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా దీపారాధన తర్వాత ప్రతి నిత్యం ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు కార్తీక పురాణం రోజు ఒక అధ్యాయం అయితే తప్పనిసరిగా చదువుకోవాలి. చదవలేని వాళ్ళు, వీలు లేకపోయిన వాళ్ళు టీవీలో కానీ ఫోన్లో కానీ విన్నా కూడా సరిపోతుంది. ఎంతో పుణ్యం అనేది మనకు దక్కుతుంది. ఈ విధంగా నైవేద్యం అయితే సమర్పించుకుంటున్నాను. ఆ తర్వాత ధూపాన్ని అయితే చూపెట్టి కర్పూర హారతి అయితే ఇస్తున్నాను. ఈ విధంగా ఉసిరి దీపాలతో హారతి ఇవ్వడం వల్ల విష్ణువు ప్రసన్నుడవుతాడని పురాణాలు చెబుతున్నాయి.
హారతి అనేది చూపెట్టిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తప్పనిసరిగా హారతిని అనేది స్వీకరించాలి. ఈరోజు ఇలా అయితే ఈ Ksheerabdi dwadasi పూజను నేను ఈ విధంగా అయితే చేసుకున్నాను. మీరందరూ ఏ విధంగా చేసుకున్నారో కామెంట్లో తెలియజేయండి. పూజ ఏ విధంగా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. అంతవరకు సెలవు. Bye bye.